ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ కీర్తి పతాకని విశ్వవేదికపై రెపరెపలాడించింది RRR చిత్రం. అంతర్జాతీయ ఖ్యాతి పొందిన గోల్డెన్ గ్లోబ్ అవార్డుని గెలిచి సామాన్య పౌరుడు మొదలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ వరకు అందరి ప్రశంసలు అందుకుంది RRR team. ఈ చిత్రంలోని నాటు నాటు సాంగ్కి మ్యూజిక్ కంపోజ్ చేసిన ఎంఎం కీరవాణిని ప్రతిష్టాత్మక గోల్డెన్ గ్లోబ్ అవార్డు వరించింది. ఈ అవార్డుని స్వీకరిస్తూ తనకు సహకరించిన టెక్నీషియన్స్, టీం మెంబర్స్ అందరికీ ఈ విజయంలో భాగస్వామ్యం ఉందని వినమ్రతతో వెల్లడించారు కీరవాణి. డైరెక్టర్ గా మన రాజమౌళి ప్రతిభ కూడా నాటు నాటు పాట హైలైట్ కావడానికి దోహదపడింది. రామ్ చరణ్, ఎన్టీఆర్ వేసిన స్టెప్స్ కి భారత సినీ ప్రియులతో పాటు ప్రపంచ సినీ ప్రియులందరూ ఫిదా అయిపోయారు. రాహుల్ సిప్లిగంజ్, కాలభైరవ అందించిన గాత్రం అదిరింది. చంద్రబోస్ రాసిన సాహిత్యం యూత్ తో పాటు పెద్దల్ని ఆకట్టుకుంది. నాటు నాటు పాట ప్రపంచాన్ని ఫిదా చేయడం వెనుక టీం పడ్డ కష్టాలు ఎన్నో ఉన్నాయి. ఈ పాటలోని హుక్ స్టెప్ కోసం కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ సుమారు 80 వర్షన్లు రికార్డ్ చేశాడు. ఎన్టీఆర్, చరణ్ల స్టెప్స్ సింక్ కావడానికి లెక్కలేనన్ని టేక్స్ తీసుకున్నారు. నేచురల్ గా దుమ్ము రావడం కోసం ఈ పాటలోని స్టెప్స్ కి మరెన్నో టేక్స్ తీసుకున్నారు. ఎన్నో కష్టాలు పడి ఉక్రెయిన్ అధ్యక్షుడి అధికార నివాసం దగ్గర షూటింగ్ కి అనుమతి పొందారు. ఆ కష్టాలకు తగ్గ ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు RRR team.